ఆత్మబోధ – ఎపిసోడ్ 30. శీర్షిక: ప్రస్తుతమే గురువు. ఉపశీర్షిక: గతం జ్ఞాపకం, భవిష్యత్తు ఊహ, ప్రస్తుతం మాత్రమే బోధ.
ఎప్పుడూ ముందూ వెనుకు. సాయి మనసు ఎప్పుడూ గతం, భవిష్యత్తు మధ్యే ఊగిసలాడేది. గతపు తప్పులు, రేపటి భయాలు, ప్రస్తుత క్షణం అతనికి కనిపించేది కాదు. సాయి ఆలోచన: నేను ఉన్నచోటే ఎందుకు లేను?
పల్లెటూరి గురువు. ఒక ప్రయాణంలో సాయి ఒక పల్లెటూరికి చేరాడు. అక్కడొక వృద్ధుడు చెట్టు నీడలో కూర్చుని చెక్క పనిముట్టు తయారుచేస్తున్నాడు. సాయి అడిగాడు, సాయి, మీరు ఏం నేర్పిస్తారు? వృద్ధుడు నవ్వాడు.
బోధ. వృద్ధుడు చేతిలోని పనిని చూపిస్తూ అన్నాడు. వృద్ధుడు: ఇదే నా దురువు. చెక్క విరిగితే నేర్చుకుంటాను, చేతి జారితే నేర్చుకుంటాను. ప్రతి క్షణం ఏదో ఒకటి చెబ్తూనే ఉంటుంది. సాయి మౌనంగా విన్నాడు.
ప్రస్తుత అనుభవం. ఆ రోజు సాయి ఆ వృద్ధునితో కలిసి పనిచేశాడు. చెయ్యి నొప్పి, చెమట, శ్వాస అన్నీ స్పష్టంగా అనిపించాయి. ఆ క్షణంలో మనస్సు ఆగిపోయింది.
అంతరంగ స్పష్టత. సాయి గ్రహించాడు, నేను వెతుకుతున్న గురువు ఈ క్షణమే. గతం బోధ కాదు, భవిష్యత్తు బోధ కాదు, ఇప్పుడే బోధ.
ఆత్మబోధ. ప్రస్తుతాన్ని తప్పించుకుంటే జీవితాన్ని తప్పించుకున్నట్లే. ప్రస్తుతాన్ని గమనిస్తే ఆత్మ మేల్కొంటుంది. ఈ క్షణాన్ని పూర్తిగా జీవించు, అదే నీ గురువు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.